మనకు నచ్చని అభిప్రాయాలన్నీ తప్పు కావు. వినయం, సహృదయం, సమదృష్టి గొప్పవారి లక్షణాలు. ఒకటి మనసులో పెట్టుకుని మరొకటి చేయడం కూడదు. ఆలోచనలో స్పష్టత, స్వచ్ఛత, ఆచరణలో నిజాయితీ ఎంతైనా అవసరం. అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ప్రతిదీ ధైర్యంగా పోరాడి సాధించుకోవాలి. ఇది కాకుంటే మరొకటి మన కోసం సిద్ధంగానే ఉంటుంది. కష్టాలను, అవరోధాలను దీవెనలుగా భావించి ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉండాలి. ప్రవాహంతో పాటు నడిస్తే వేగం కలిసి వస్తుంది. ఎదురీదితే బాధలు తప్పవు. నిరాశ నిస్పృహలకు కృంగిపోకుండా లోకరీతిని గమనించి మార్చలేని విషయాలు, అందుబాటులో లేనివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వర్తమాన పరిస్థితులను గమనిస్తూ, అవగాహన చేసుకుంటూ జరుగుతున్న విషయాలను సహృదయంతో స్వీకరించు. సాధించాలనే తపన, లభించిన దాంతో తృప్తి ఉండి తీరాలి. అనవసరమైన కోరికలు, బంధాలు తగ్గించుకోవడం ఉత్తమం. ఈ సువిశాల ప్రపంచంలో సౌందర్యాన్ని, ప్రకృతిని ఆస్వాదించు, ఆరాధించు. నీ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ హాయిగా జీవించు.